తంబూరాలు పట్టుకొని కథలు చెబుతూ సంచార జాతిగా ప్రసిద్ధికెక్కినటువంటి వాళ్ళు అధ్యక్ష ఈ యొక్క బుడగ జంగాల కులం అనేటువంటిది అధ్యక్ష. వీళ్ళు పిల్లలు కూడా మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 రూపాయల కిలో బియ్యము మొదలైనవి అనేకమైనటువంటి పక్కా గృహాలు ఇలాంటివి నిర్మాణంలోకి వచ్చి వాళ్ళలో కూడా నాగరికత పెరిగి మేము కూడా చదువుకోవాలి అనేటువంటి సందర్భంలో వివిధ రకాలుగా వృత్తులపైన వాళ్ళ యొక్క ధ్యాసను మలుచుకొని ముందుకు సాగేటువంటి సందర్భంలో అధ్యక్ష, వాళ్ళు పిల్లలు ఏదైనా ఎలిమెంటరీ స్కూల్లో చదువుకోవాలంటే సర్టిఫికెట్లు ఇవ్వాలంటే మీరు ఏ కులానికి సంబంధించిన వాళ్ళు మా దగ్గర ఆధారాలు లేవని చెప్పే సందర్భంలో 6/5/2008 అధ్యక్ష, ఆ రోజు బహిరంగంగా ఆర్డీఓ గారిపై విచారించే వాళ్ళు అధ్యక్ష. తర్వాత ఎంఆర్ఓ గారికి అధికారం ఇచ్చారు అధ్యక్ష. ఆ తర్వాత ఆనాటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం అయితే ప్రజలకు అందుబాటులో ఉన్నాం, రకరకాలుగా మరి అనేకమైనటువంటి హామీలు ప్రచారం బాగా ఘనంగా చేసుకున్నటువంటి ప్రభుత్వం యొక్క ప్రభుత్వంలో అధ్యక్ష, ఆ రోజే 17/7/2008న జీవో నంబర్ 144 కింద సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అధ్యక్ష, అది కూడా తొలగించి తెలంగాణ ప్రాంతాల్లోనే వీళ్ళు ఉన్నారనేటువంటి భావనని వ్యక్తపరిచేసి ఆ రోజు వీళ్ళ కడుపులు కొట్టారు అధ్యక్ష. అసలు ఈ బుడగ జంగాలు అనేటువంటి మా జిల్లాలో కూడా అధ్యక్ష, రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా మరి గుంటకల్లు, ధర్మవరం, రాయదుర్గం, కళ్యాణదుర్గం, అనంతపురం, అనేక తాడిపత్రి అనేక ప్రాంతాల్లో ఉన్నారు అధ్యక్ష. అంటే వీళ్ళు సమాజంలో వీళ్ళు కూడా అంతర్భాగమైనటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా అసలు వాళ్ళ లెక్కలేమిటో తెలియకుండా వాళ్ళు తీసుకున్నటువంటి దారుణమైనటువంటి నిర్ణయం వల్ల అధ్యక్ష, వాళ్ళు ఈరోజు చదువుకోవడానికి కూడా వీలుగానటువంటి పరిస్థితుల్లో ఎవరి దగ్గరికి వెళ్ళాలో ప్రాధాయ పరిస్థితుల్లో మన ఆమరణ నిరాహార చేశారు అధ్యక్ష. నక్కా ఆనందబాబు గారు కూడా వెళ్ళి ఆ శిబిరం దగ్గర పోయి మధు అనేటువంటి రాష్ట్ర అధ్యక్షుడిని పిలిపించి విరమింపు చేశారు. నేను కూడా అనంతపురంలో వెళ్ళి విరమింపు చేశాం అధ్యక్ష. మరి జేసీ శర్మ గారి ఆధ్వర్యంలో కమిటీ చేశారు, ఎక్స్ కమిషన్ అధ్యక్ష. ఈ కమిటీ ఎన్ని రోజుల లోపల నిర్ణయం తీసుకుంటుంది? ఎందుకంటే ఇది చాలా సున్నితమైనటువంటి సమస్య అధ్యక్ష.
Yes.
మంత్రి గారు వెంటనే దాని మీద ఆ కమిషన్ ద్వారా సత్వర చర్యలు తీసుకొని స్పందించి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది అధ్యక్ష. దయచేసి మంత్రి గారు వెంటనే ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకొని నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష.
SV Mohan Reddy గారు.
మరిన్ని వీడియోలు విశేషాల కోసం మా ఛానల్ను షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా టచ్ చేయండి.